ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం అంతకుముందు వీడియోలో దీపారాధన, దీపానికి ఎలాంటి ప్రమిదలు వాడాలి, ఎలాంటి ఒత్తులు వాడాలి, ఎలాంటి ఫలితాలు వస్తాయో తెలుసుకున్నాం. అలాగే ఈ రోజున మనం దీపపు కుందుల్లోనూ దీపాల్లో ఎలాంటి నూనె వాడితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. మనం నిత్య జీవితంలో మన పెద్దలు, పూర్వీకులు మనకి పదార్థానికి ఒక గుణం, ఆ పదార్థానికి ఉన్న శక్తి ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో ఆ దేవతారాధనలో, పూజల్లోనూ, క్రతువుల్లోనూ, యజ్ఞయాగాదుల్లో మనం వాడే పదార్థాలు ఎలా మనకి పనిచేస్తాయో మన పెద్దలు చాలా వివరంగా చెప్పడం జరిగింది. మనం చేస్తున్న పని సరిగా ఉందా లేదా మనకు తెలిసినప్పుడు ఫలితం కూడా చాలా త్వరగా వస్తుంది. అందుకనే ఏదైనా చేస్తున్నప్పుడు ఆ ఫలితాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అలా చేసినప్పుడు ఫలితం కూడా చాలా తొందరగా, శీఘ్రంగా వస్తుంది. అలాగే మనం నూనెని ఎలాంటి నూనె వాడితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో మీకు పాయింట్ టు పాయింట్ వివరిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితేనే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మన ఇంట్లో వెలిగించే దీపాలు, వాటిలో పోసే నూనె ఏదైతే ఉందో చాలా విశిష్టమైన శక్తి కలిగినది. ఆ పదార్థానికి ఉన్న శక్తి మన మానసిక శక్తిని, మన ఇచ్ఛాశక్తిని ప్రేరేపిస్తుంది. మన మనసు బాగున్నప్పుడు ప్రతి పని కూడా పూర్తవుతుంది. మనం ఇప్పుడు ఒక్కొక్క పాయింట్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. మనం ఏదైనా సరే దీపారాధన చేస్తున్నప్పుడు చిక్కగా ఉండే నూనె, అంటే ఆమదం కానీ ఇప్ప నూనె కానీ ఇలాంటి నూనెలు వాడినప్పుడు మనం ఏదైతే ఫలితాన్ని ఆశించి పూజ చేస్తామో, కోరిక కోరతామో ఆ పని కాస్త నిదానంగా పూర్తవుతుంది. అలాగే నూనె పల్చగా ఉంటే, అంటే కొబ్బరి నూనె కానీ మనం నెయ్యిని కానీ వాడినప్పుడు ఆ పనులు చాలా త్వరగా పూర్తి అవడానికి, అంటే మనం కోరుకున్న కోరికలు త్వరగా పూర్తి అవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీకు కొన్ని నూనెలు, అంటే మామూలు కొంతమంది ఏం చేస్తుంటారంటే నూనె ఒకటి కాకుండా వేరే నూనె అంటే మారుస్తూ ఉంటారు. నువ్వుల నూనె ఒకరోజు, ఆవ నూనె ఒకరోజు, ఆవు నెయ్యి ఒకరోజు, ఇలా కొన్నింటిని రెండు ఒకటి కలిపి అంటే మిక్స్డ్ వాడుతూ ఉంటారు. అలా వాడడం వల్ల పనులు త్వరగా పూర్తి కావు. అలాగే ఇబ్బందులు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా ఒక నూనె వాడండి. అలాగే ఏదైనా ఒకటి వాడినప్పుడు ఏంటంటే లాభం ఏంటంటే ఆ పని పూర్తి అవ్వడానికి త్వరగా వీలవుతుంది. అలాగే మనం ఇతర నూనెలు అంటే కొంతమంది మంచి నూనె అంటే వేరుశనగ నూనె, అలాగే నువ్వుల నూనె, పొద్దుతిరుగుడు నూనె, మిగతా రకరకాల నూనెలు కలిపి వాడుతూ ఉంటారు. అలా చేయటం వల్ల ఏమవుద్దంటే మిశ్రమంగా ఫలితాలు వస్తాయి. అంటే ఫలితాలు కూడా మిశ్రమంగానే ఉంటాయి. అలాగే ఏదైనా పని మొదలు పెట్టామనుకోండి, అంటే మంచి బ్రహ్మాండంగా స్టార్ట్ అయ్యి తర్వాత మధ్యలో ఆగిపోయే అవకాశం ఉంటుంది. అలాగే పనులు చివరిలో పూర్తవుతాయి, కొంచెం కష్టంతో పూర్తవుతాయి. అలాగే నూనెలో ఎప్పుడూ కూడా మలినాలు ఉండకూడదు. కొంతమంది ఏం చేస్తారంటే వాడిన నూనెని కూడా మళ్ళీ వాడుతూ ఉంటారు. అసలు అలాంటి పని చేయమాకండి, మహాపాతకం చుట్టుకుంటుంది. ఎందుకంటే దాంట్లో నలకలు కానీ మురికి కానీ లేకుండా నూనె ఉండాలి. శుభ్రమైన నూనె మాత్రమే వాడాలి. ఒకవేళ మలినాలు ఉండే నూనెను వాడితే ఏమవుతుందంటే రోగబాధలు కలుగుతాయి నూనెలో మలినాలు ఉండటం వల్ల. అలాగే పురుగులు, దోమలు, ఈగలు, చిన్న చిన్న పురుగులు పడుతూ ఉంటాయి. అలాంటి పడిన వాటిని అంటే మనం అలా మరణించిన పురుగులు అలాంటి ఉన్న నూనెని గనక దీపారాధన చేస్తే మన శరీరం మీద ఏదైనా దెబ్బలు తగిలితే త్వరగా నయం కావు, అంటే అవి తగ్గవని అర్థం. అలాగే మనకి దీపపు నూనె నల్లగా ఉందనుకోండి, అంటే కొంతమంది ఏంటంటే మామూలుగా ఈ నువ్వుల నూనె ఇలాంటివి కాకుండా మిక్స్ చేసి వాడుతున్నప్పుడు నల్లటి నూనె ఉంటుంది, జిడ్డుగా ఉండే నూనె. అలాంటి నూనె వాడటం వల్ల కుటుంబంలో ఎవరైతే వ్యక్తులు చేస్తారో వారికి తేజస్సు, కాంతి తగ్గిపోతుంది నల్లటి నూనె వాడటం వల్ల. అలాగే దీపం వాడే ఎవరైనా సరే దీపంలో వాడే మామూలు నూనెలో మనం చెప్పుకున్నాం జాస్మిన్ ఆయిల్, రోజ్ అంటే గులాబీ పువ్వులతో చేసినవి, సుగంధ ద్రవ్యాలతో చేసిన ఆయిల్స్ ఉంటాయి. వాటిని వాడటం వల్ల ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలు, నవనిధులు ప్రాప్తిస్తాయి. సుగంధ భరితంగా ఉన్న ఆయిల్ని దీపారాధన చేయటం వల్ల మనకి నవనిధులు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని శాస్త్రం చెప్తుంది. అలాగే కొంతమంది ఏం చేస్తుంటారంటే మనకి దీపపు కుందులు ఉంటాయి. వాటిల్లో మామూలుగా ఏదైనా డబ్బాల్లో కానీ లేకపోతే అడుగు ఒక్కొక్కసారి ఆయిల్లో ఈ మకిలి వస్తుంది, అంటే జిడ్డు అంతా దిగుతుంది, అది కూడా వేస్తూ ఉంటారు. అలా వేయటం వల్ల మన శరీరానికి సంబంధించిన రక్త సంబంధించిన వ్యాధులు రావడానికి అవకాశం ఉంటుంది. అడుగును ఎప్పుడైనా సరే కొబ్బరి నూనె గానగాడించిన తర్వాత అడుగున కొంచెం మడ్డి ఉంటుంది, కొంతమంది కలిపి వేసేస్తూ ఉంటారు. ఎంత స్వచ్ఛంగా నూనె ఉంటే అంత మంచిది. అలా అడుగులో ఉన్న మకిలి ఏదన్నా ఉంటే అది వేయకుండానే దీపారాధన చేయండి. అలాగే మామూలుగా దీపారాధన చేస్తున్న కొంతమంది నూనె వేడిగా ఉన్న నూనెలు కానీ ఇలాంటి వాటిని వాడకూడదు.
వేడి నూనె లాంటివి అప్పటికప్పుడు వేసి చేయకూడదు. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే కోపం, అంటే ఇద్దరి మధ్య, కుటుంబ సభ్యుల మధ్య పట్టు విడుపులు, అహంకారం ఎక్కువ అవుతుంది. అలాగే దీపం నూనె ఫ్రిడ్జ్లో పెట్టి మరీ చల్లగా ఉండి, అంటే చల్లటి వాతావరణంలో పెట్టి, కొంతమంది ఫ్రిడ్జ్లో బాటిల్ పెట్టేవాళ్ళు ఉంటారు. మామూలు వాతావరణంలో పెట్టి వాడటం వల్ల సుఖ సంతోషాలు, ప్రశాంతత లభిస్తుంది. అంటే మామూలు ప్రదేశంలో పెట్టి, ఫ్రిడ్జ్లో పెట్టి, లేకపోతే కొంతమంది అంటే వాళ్ళకు ఒక అతి భయాలు ఉంటాయి, నెయ్యి కానీ ఇలాంటివి కొంతమంది ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు, ఎవరు అంటుకోకుండా ఉంటారనే ఉద్దేశంతో. అలాంటివి ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, బయట సపరేట్గా అంటుకోకుండా పెట్టండి. ఎందుకంటే మనం ఆరాధన చేస్తున్న ఏ పదార్థమైనా దానికి ఒక దివ్యమైన శక్తిని మనం ఆపాదించినప్పుడు మాత్రమే ఆ శక్తి మనం చూడగలుగుతాం. అలాగే ఎప్పుడూ కూడా అంటే మనం ఏదైతే దీపారాధన చేస్తామో ఎంత శుద్ధిగా ఉంటుందో నూనె, అంటే చక్కని వర్ణం కలిగిన నూనె, బంగారు వర్ణం కలిగిన నూనె ఏదైనా సరే, అంటే మామూలుగా ఇప్పుడు మనం నువ్వుల నూనె ఉంటుంది అనుకోండి, నువ్వుల నూనె ఒరిజినల్ నూనె తీసినప్పుడు చక్కని కలర్ ఉంటుంది, ఆవు నెయ్యి బంగారు కలర్లో ఉంటుంది. ఇలా మనం ఏదైతే కలర్ బంగారం కలర్లో ఉండే నూనె మనం వెలిగించడం వల్ల దీపారాధన చేస్తే దేవునికి, గురువులు, దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే కుటుంబంలో తగాదాలు రావు, సమస్యలు ఏదైనా ఉన్నా తగ్గిపోతాయి. అకాల మృత్యువు అది కూడా కంపల్సరిగా, అంటే మృత్యు భయం కూడా తగ్గుతుందని మన పెద్దలు చెప్పడం జరిగింది. మనం ఇంకా రకరకాల నూనెలు ఉన్నాయి, వాటి వివరణ కూడా మీకు చెప్తాను ముందు ముందు వీడియోలో. మనం ఏదైతే ప్రమిదల్లో వాడుతున్నామో, దీపస్తంభాలకు వాడుతున్నాము, అలాగే కుందుల్లో వాడుతున్నాం కదా, ఇలాంటి వాటిని మీరు బాగా కోరికలు తీరాలనుకున్నప్పుడు కొబ్బరి నూనెతోనూ ఆవు నెయ్యితో వాడండి. మామూలు నెయ్యి కూడా వాడవచ్చు. అలాగే నువ్వుల నూనె మీ ఓపికను బట్టి వాడవచ్చు. కొన్ని పూజల కోసం ప్రత్యేకంగా నూనెలు ఉంటాయి. ఆ నూనెల గురించి కూడా మీకు రాబోయే వీడియోలో వివరిస్తాను. మీకు ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.